నోరు ముయ్యండి, నోరు ముయ్యండి అదవల్లాలో, నోరు ముయ్యండి అదవల్లాలో.
ఒరే ఎవరా నోరు మీమంటున్నావు?
ఏం నాదొట్టుకుంటున్నా, నాదంతా అంత ఇష్టమా?
కాదు కాదు,
కొట్టేసుకుంటుంది వచ్చి గడ్డం.
చుట్టూ వాసన వాసన.
నీ చెయ్యి ఎన్నాళ్ళైందో కనుక్కొని వాసన వాసన.
ఒరే సోడియా,
మా ఆవిడ పొద్దున ఇంటర్నెట్ కడమని చెప్తాను.
పిల్లలు రాసుకుంటే రాసేటి పోయి నీకు ఎందుకు అలకం?
ఒరే సోడియా, నువ్వు వచ్చిన పదేదో చెప్పుకుంటా నోరు మూయండి ఎదలారంటే
వచ్చిన పని అయితే అడిగినా పెట్టి నువ్వు వచ్చేస్తున్నావు, కొట్టుకుంటున్నావు, దాన్ని తప్పించేస్తున్నావు అసలు దాన్ని.
నువ్వేం పని చేసినా చెప్పాలి వాళ్ళే.
అయితే అబ్బాయి నేను వచ్చిన పని ఎందుకు వచ్చాను, ఏ ఊరో, ఎంతమందో నీకు అదే నా తోడలే.
చెప్పా మరి.
అయితే ఎంతమందో, అన్నదమ్ములేటో, పేర్లేటో, ఎక్కడున్నారో, ఏం పేరు వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారు, ఎవరి దగ్గరికి వస్తున్నారు, ఏ ఊరు వెళ్ళారు, ముచ్చోళ్ళు అప్పింటికి వచ్చినాం కానీ చెప్తానుండు. అయితే అరే అబ్బాయి మాది ఇసుక డబ్బులు మాది పూరిగుడుచు, నట్టేరు చంద్రాలు పుట్టిల్లు, అత్తమార్దల బాల చంద్రాలు, ఆడారు తోడుగా నా పేరు. నా తండ్రి పేరు ఎరకలి చిన్నయ్య, మా బావ పేరు ఎరకల ఆదియ్య, మా మేనగాళ్ళ పేరు ఈ ఎరకలి లక్ష్మీ తల్లి.
చిన్నయ్య తల్లి
నీలా తెల్లగా ఉంటుంది.
కర్ణాచు కర్ణాచు అంట.
ఎరకలి లక్ష్మి అంటే మా ఆవిడే. నీలా తెల్లగా ఉంటుంది మా ఆవిడ.
మీ ఆవిడ ఎలాగంటే చెప్పరా.
ఎలాగంటే అంత అందరికి ఉందేటి, ఇంకేమొద్దేటి? అయిపోయి అర్థం వద్దన్నా కదా. అయితే మాది 6 వందల 6 వందలు అయితే చింతటి కొట్టి కుడుచో, పెచ్చటి కొట్టి కుడుచో, రాముడి కుడుచో, భీముడి కుడుచో, రాముడి భీముడి కుడుచో, చింతటి కొట్టి పెచ్చటి కొట్టి కుడుచో, పెచ్చటి కొట్టి చింతటి కొట్టి కుడుచో, రాముడి కుడుచో, భీముడి కుడుచో, చింతటి పెచ్చటి కొట్టి పెచ్చటి చింతటి కుడుచో. నా తిన్ను
ఏట్రా ఏట్రా
నాది ఎక్కేలేదు, అప్పగిచ్చేస్తున్నావు. నీకున్నది
మా అప్పకి త్వరగా దిగారు కదా.
అక్కడ చేయి, అక్కడ కావాలి తగ్గ నీకు.
ఏట్రా ఇది? ఇదేట్రా?
అదే నీ ఇలుమూడు లోకాల్లో లేని రాజ్యాలు లేవు. అబ్బాయా నువ్వు ఎప్పుడు నన్ను ఎప్పుడు అక్కడే ఇదే టైం బయలుదేరావు. ఏ గుడికెళ్ళా, ఏ కొండకెళ్ళా, ఏ తల్లి దగ్గరికి వెళ్ళా, ఎన్ని తోటపెట్లు మొక్కినాను కానీ తోటకెళ్ళడం, తోటపెట్టి సవరించేయడం వచ్చేయడమే. అమ్మగారి గుడికి వెళ్ళడం, కోకలెట్టడం, మా సంటి కొడుకు ఇచ్చేయడమే. ఇన్ని రాజ్యాలు తిరిగినా ఏ ఊరెళ్ళా ఈ తరపురు అపరాజు ధర్మంట. ఎక్కడికి వెళ్ళా పని లేదు. మా ఆవిడికి పెళ్ళి అయ్యే 36వ సంవత్సరం, నాకు 28 సంవత్సరాలే. అయితే నాయన ఏ ఊరెళ్ళా, ఏ కొండకెళ్ళా కత్తికొడి బెల్లం అంతానుంది, మీ ఆవిడికి రాదు, మీ ఆవిడికి రాదని. పాపం వెంకటాపురం నుంచి వచ్చింది పిల్ల. మన రమేష్ కొట్లాడు పప్పులో ఉంటుంది బాగా పప్పులో. మాయా మాయా అప్పకెందుకు అన్ని రోజు తెచ్చేస్తున్నావు, అందులో నా సొంగ ఎడితే కాదా, ఓ నీతో అప్పకి ఏమట్లేదే, రోజు ఎట్టిదే కదా అన్నాను. అంతే నాయన ఇన్ని అవసరం చేసినా ముత్యాల కాడికి వెళ్ళామే, గైరామ్ కాడికి వెళ్ళామే, సోమలాం కాడికి వెళ్ళానే, వెంకటేశ్వర బాబు కాడికి వెళ్ళామే, అఫ్ఘాన్ స్వామి అందరికి వెళ్ళామే, ఏ కొండకి వెళ్ళినా అబ్బాయి మీద తడపై ఎక్కించడం, నన్ను పేడకలు ఏరికి వచ్చేయడమే. సాటి డబ్బులు లేకపోతే ఏం చేస్తావు, గాజాకులు మొక్కలు కమ్ముకొని వచ్చోండి. అయితే ఇన్ని రాజ్యాలు తిరిగినా ఎక్కడికి వెళ్ళినా రాలేదు. ముత్యాలు బత్రాలు ఒక్కడికి వచ్చినాను. రాత్రి తొంగన్న మా ఆవిడ పొద్దున్న నాకు వచ్చింది.
ఒరే బాబు, నువ్వు వచ్చినా బాగా చెప్పావు కానీ నువ్వు ఇప్పుడు నువ్వు కూడా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారు?
ఒరే నాది నువ్వు గుడిసె అంటే ముతమాట కాదురా, ఇందులో చాలా మందికి అర్థమైపోయింది, నీకు తెల్లలేదు.
చెప్పరా బాబు. ఎవరు వచ్చా?
ఏది మా మాది ఏది నువ్వు గుడిసె అన్నాడు చెప్పాను. అయితే నేను మా అన్నదమ్ములు మొత్తం గుడిసెలు వేసుకొని మాడుగుల నుంచి, పాడేరు నుంచి, నర్సీపట్నం నుంచి అలా జీలకళ్ళు, వేపకళ్ళు, తాటికళ్ళు, జీతకళ్ళు అలా తొక్కుంటా ఇట్టుకుంటా తొక్కుంటా ఇట్టుకుంటా నేను మోటలాయ్ అలా మూటలు దించుకుంటా ఇట్టుకుంటా వచ్చి సోడపల్లి దిగినామండి.
చెప్పరా బాబు. నీ బతుకు హోటల్
సోడపల్లి చెరుకు కట్టుకొచ్చాడికి అబ్బాయి మాయ గేదెలు కాస్తుందండి.
అబ్బోయ్,
అబ్బాయి మాయ గేదెలు కాస్తే ఏ ఊరు అబ్బాయి ఎక్కడికెళ్ళాను? అబ్బాయి మంచి కుర్రోడు తగిలాడు. ఇటు చూసిన ఆడవాళ్ళ పక్కే కానీ మగవాళ్ళ పక్క రాడు. అదే కుర్రోళ్ళ పక్కన అంటాం, అలాంటి లేవు అంటాం. నా పాటు వయసు ఉండాలా, నాలాగా మరి ఎత్తుకుంటా నా పని చేయడు.
నీలాంటి
అయితే అబ్బాయి ఏ ఊరు ఎరకలో అన్నాడండి. అయ్యా మేమైతే అన్నదమ్ములు మొత్తం గుడిసెలు వేసుకున్నాం, మా నువ్వు తూతూ పనికి మొత్తం గుడ్డు పనే, నాకు చూస్తే గుడిసె లేదు. అబ్బబ్బబ్బబ్బా నేను ఉండాలి ఒంటికోండి కాదు నాయనా. ఆ గుడిసెలు ఎప్పుడైతే పక్కన అందములు వేసుకున్నారు, గుడిసె లేకుండా ఊరి మీద తిరుగుతుంటే తస్సా దియ్య అష్టాపురం సెంటర్ ఇలా ఈ నాలుగు సెంటర్లు తిరిగి అప్పుడమై అన్నాడండి. ఊరేకుంటా నువ్వు ఎన్నాళ్ళు బట్టి అన్నాడు నిన్నాడు తిరిగినా గానీ మనకి ఏ ఊరి నుంచో ఏ ఊరి నుంచి వచ్చి ఎన్నాడు బతుకుతుర్రు, ఓ నీ తొక్కది నువ్వు అందాయిందా పోయి బతకడం ఏంటి, నువ్వు సెంటర్లో మంచి జాబ్ చేసుకోరా అన్నాడు. అమృత సార్ మా బాబు గారు అబ్బాయి మంచి జాబ్ చెప్పాడు నంచుకొడుకో. అయితే అండి తెల్లవారు లేదండి, పరిగెట్టి వెళ్ళానండి. ఒడ్డు మీద కొట్టుమోక లేదండి. తెల్లవారులు గుమ్మకాడు దొంగన్నాడండి. నేను బయట నోనండి, ఆడు బయటికి రాడు, నేను నోనికి వెళ్ళాం, గుడ్డముక్కలు లేవు దానికి.
గుంట మొక్కలు లేవా? సరేలే.
అయితే మాయా మాయా నన్ను ఏ అబ్బాయి అందరిని ఎలాగ ఆలకించిందో ఈ అమ్మ ఆలకించిందండి.
ఎవరు రోయ్?
మా ఆవిడండి.
ఎవడే అమ్మా?
అబ్బాయి ఈ తెల్లవద్దండి, నేను అనుకున్నా ఈ చీకట్లో నేను ఎన్నాళ్ళు బట్టి 38 సంవత్సరాలు మాయ అని పిలిచిన ఆడలేదు. అప్పుడు తీరమ్మ ఎక్కడ దాయి మా సొంత ఆవిడ, తెల్లగా ఉంటుంది పిల్ల.
అబ్బోయ్.
అయితే మాయా మాయా అంటుంది. మాయా మాయా అంటే ఈ దొడ్లో నోలు పిలుస్తారు అబ్బాయి, అప్పుడు మరి రవణప్ప గారు పిల్లలా అనుకుని వెనక ముందు చూస్తుండండి. అక్కడి నుంచి సెంటర్కి వెళ్ళామండి. సెంటర్లోకి వెళ్ళి కుట్టుసాటికి వెళ్ళి నిలబడుతుందండి. నువ్వు అక్కడ ఎడితే వస్తాను, నువ్వు అక్కడ ఎడితే వస్తానండి. దగ్గర ఏటీ లేదంటే ఇదట్టమంటుందండి. ఇట్టనండి కర్ర.
అబ్బో, ఏటు?
అప్పుడే చెప్పింది జ్ఞాపకం ఉంది కదా నాకు, మరి ఎక్కడ జాగా పోదాం.
జాబ్ జాబ్
కొట్టానండి గొడుగు,
ఏటు రోయ్?
కింద కర్ర ఎట్టాను, మీదని గొడుగెట్టాను.
ఓకే ఓకే, సరేలే.
మరి మీ అప్ప ఎట్టమంది కదా దుకాణం ఆగట.
దుకాణమా? ఏ దుకాణం వికర్మ.
అచ్చా, ఈ బ్యాండేజ్కి వెళ్ళే అందరూ ఆడవాళ్ళు అలా కాదండి. మాయ మాయ నాకు మంచి జాబ్ వచ్చింది, నువ్వు ఇంటికాడ పిల్లలు గట్టా చూసుకొని కుదలాగా అడుగు, నన్ను తెచ్చి నీకు కోసేస్తాను, నేను తోసిన దానిలో నువ్వు దాక్కుని ఉండు. మరి ఇప్పుడు గింజలు బకోసి ఉండు లంచుకోలు విన్నాలా, ఇప్పుడు ఏదో సారాకి ఎడుతున్నాం కానీ. అయితే అబ్బాయి మా ఆవిడ మాయా మాయ అన్నదండి.
అదే.
మాయ మాయ అనుబోడికి చెప్పులు కొట్టలు మానేదానికి అది చూశానండి.
ఒరే బాబు, నాకు వచ్చిన డౌట్ కానీ నీ అందరూ చూసే మా అన్నదిరా.
నా అందరేంటి తక్కువ ఏంట్రా, 7 ఊళ్ళకి అదోనే, 3 ఊళ్ళకి 3 ఊళ్ళు మాదరసోదిని, 14 ఊళ్ళు పద్మాసిని, నాకంటే అందుకు ఒకడు ఉన్నాడు దిప్పురా.
అమ్మ బాబు, కాదు, నువ్వెంత అందగాడు అంటే ఆయన అంత అందగెత్తావు. అబ్బా
నా లాగా స్టైల్ ముచ్చప్పాకి ఉండేది, వెనకాల ముందు ముందు వెనకాల ఆ గోచరితో 3 నెలలు తీసాడు కదా.
అబ్బో.